నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఫార్ములా ఈ రేస్ ఇది ప్రస్తుతం తెలంగాణలో కూడా కొంత సంచలనంగా మారుతుంది. ఇక రెరా శివబాలకృష్ణ అక్రమార్జన వ్యవహారం ఐఏఎస్ అరవింద్ కుమార్ మీదుగా ఇవాళ మాజీ మంత్రి కేటీఆర్ మెడకు చుట్టుకునేలా కూడా కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో పురపాలక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ కనుసన్నల్లోనే ఖరీదైనటువంటి భూముల రిజిస్ట్రేషన్లు, సెటిల్మెంట్లు, లావాదేవీలు జరిగాయనేది కూడా ఓపెన్ టాక్గా గతంలో ఉన్నటువంటి ఆ మాట. అయితే ఆ శాఖకు మంత్రి అయినటువంటి కొంత పూర్తిగా డిఫాక్టో సీఎంగా వ్యవహరించారనే ఆరోపణలు గతంలో ఉన్నాయి. ఇక ఫార్ములా ఈ రేస్ అంతా కూడా మంత్రి మాట ప్రకారమే అంటూ కూడా గతంలో అరవింద్ కొంత క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు శివబాలకృష్ణ స్టేట్మెంట్ ఆధారంగా ఆయనకి నోటీస్ ఇచ్చి ప్రశ్నిస్తే మరోసారి కేటీఆర్ పేరు వెలుగులోకి వస్తున్న టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే శివబాలకృష్ణ పురపాలక శాఖలో కీలకమైనటువంటి పదవుల్లో కొనసాగటానికి కేటీఆర్ అండదండతోటే కొనసాగాడు, ఆయనే కారణం అనే ఆరోపణలు ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. సో ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి కొద్ది రోజుల్లోనే ఫార్ములా ఈ రేస్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ ఇష్యూలో ఐఏఎస్ అరవింద్ మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ పేరును కూడా చెప్పారు. సో ఇక వెంటనే ప్రభుత్వం అరవింద్కు పురపాలక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ బాధ్యతల నుంచి తొలగించి విపత్తు నిర్వహణ విభాగం కూడా బదిలీ చేసింది. అయితే స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వం కోరడంతో జనవరి ఇరవై నాలుగున సీఎస్కు కొంత రిప్లైలో కూడా మంత్రి ఆదేశంతోనే అనే క్లారిటీ కూడా ఇచ్చారు. ఓవైపు ఐఏఎస్ అరవింద్ వ్యవహారం నడుస్తుండగానే రెరా సెక్రటరీగా ఉన్నటువంటి శివబాలకృష్ణ ఆదాయానికి మించినటువంటి ఆస్తుల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇక ఏసీబీ అధికారులు రంగంలో దిగి ఆయన ఆయన ఇల్లు, ఆయన బంధువుల ఇల్లు, కార్యాలయాల్లో కూడా సోదాలు నిర్వహించారు. ఈ కోట్ల నగదును కూడా, బంగారు ఆభరణాలు, విలువైనటువంటి ఆస్తులు, పత్రాలు, అట్లాగే భూముల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా, రియల్ ఎస్టేట్ సంస్థలతో జరిగినటువంటి ఒప్పందాలు, లావాదేవీలు ఇలాంటివన్నీ కూడా ఇవాళ ఏసీబీ రైడ్స్లో బయటపడినటువంటి నేపథ్యం. సో ఇక ఎనిమిది రోజుల కస్టడీలో వెలుగు వచ్చిన వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు, వాటి ఉన్న వెనకున్నటువంటి వాళ్ళు ఎవరు, అధికారుల అండదండలు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయనేది కూడా ఇవాళ ప్రధానంగా చర్చకు వస్తుంది. మరోవైపు బినామీ పేర్లతో స్థిరాస్తులు కొనుగోలు చేసి తదితర విషయాలు కూడా శివబాలకృష్ణ తన స్టేట్మెంట్లో పేర్కొన్నట్లు కూడా ఏసీబీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో ఇక ఫార్ములా ఈ రేసు, శివబాలకృష్ణ అక్రమార్జన వ్యవహారం అరవింద్ ద్వారా చివరికి కేటీఆర్ దగ్గరికే ఎండ్ కార్డు పడేలా కనిపిస్తోంది. ఉన్నతాధికారుల అండదండలు లేకుండా శివబాలకృష్ణ పెద్ద మొత్తంలో సంపాదించుకున్నారు అనే చర్చ, మరోవైపు మంత్రి ప్రమేయం లేకపోతే అరవింద్ కూడా సహించేవారు కాదన్న జనరల్ టాక్ వినిపిస్తోంది. అయితే రియల్ ఎస్టేట్ కంపెనీల వెంచర్ల ప్రభుత్వం నుంచి అనుమతులు మంజూరయ్యాయి. అయితే నిబంధనల ఉల్లంఘన ఏ మేరకు జరిగిందనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే పర్మిషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, దీని ద్వారా ప్రయోజనం పొందింది ఎవరు, ఏ ఏ స్థాయిలో ఎవరెవరికి ఎంత ముట్టింది, ఎవరెవరు బినామీలుగా ఉన్నారు, కేటీఆర్కు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, వాటి ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా పొందినటువంటి ప్రయోజనం ఏంటి, ఇక ఈ సంస్థలో ఉన్నటువంటి డైరెక్టర్లు, షేర్ హోల్డర్లో ఉన్నటువంటి వారితో ఉన్నటువంటి లింకులేంటి, ఇలాంటివన్నీ కూడా దర్యాప్తులో చాలా కీలకంగా మారాయని చెప్పుకోవాలి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల ప్రచారం టైంలో కూడా పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సంచలన కామెంట్లు కూడా చేశారు అప్పట్లో. ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారుగా దాదాపుగా పదివేల ఎకరాల భూమిని కూడా కబ్జాకు గురైందని మంత్రి కేటీఆర్ సహా కల్వకుంట్ల కుటుంబం దోచుకున్నదని కూడా ఆయన ఆరోపించారు. అయితే ప్రభుత్వం ఏర్పాటైన తొలి చర్యగా ఫార్ములా ఈ రేస్ దర్యాప్తు మొదలుపెట్టింది రేవంత్ ప్రభుత్వం. దాని కొనసాగింపే శివబాలకృష్ణ ఆస్తులపైన కూడా ఏసీబీ సోదాలను కూడా చెప్పుకోవచ్చు. ఇక భూముల లావాదేవీలు, ప్రభుత్వం నుంచి మంజూరైనటువంటి అనుమతులు, మంత్రి కనుసన్నలోనే పూర్తి స్థాయిలో సహకారం అందించినటువంటి అరవింద్, ఐఏఎస్ అరవింద్ కూడా అని చెప్పుకోవాలి. సో ఇక ఇష్యూస్ ఇవన్నీ కూడా స్పష్టత వస్తుంది త్వరలోనే అంటూ కూడా చెప్తారు. మరోవైపు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది కేటీఆర్ పాత్ర అనేది కూడా ఇవాళ బహిరంగంగా వాళ్ళు చెప్తున్నటువంటి స్టేట్మెంట్లు చూస్తే అర్థమవుతుంది. సో మొత్తం మీద ఇవాళ బయటపడుతున్నటువంటి ఈ రేసు లేకుంటే అరవింద్, రెరా బాలకృష్ణ ఈ అంశాల్లో కేటీఆర్ ఎంతవరకు ఇరుక్కునే అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.